వచ్చి దాన్ని సాహితీ మిత్రులతో పంచుకుందామన్న దీంతో వచ్చాను. ఇది అధిక ప్రసంగమే, కానీ అధిక ప్రసంగం భావించకుండా అధిక పాఠంగా భావించి స్వీకరించండి.
సమధికం సార్, సమధికం.
వాల్మీకి రామాయణంలో శ్రీరాముడి గురించి చెప్తూ 16 గుణాలు చెప్తాడు. ఆత్మవంతుడు, ద్యుతిమంతుడు, జితక్రోధుడు, ఇవన్నీ కూడా ఈ 16 లక్షణాలు ఉండాలి. దాన్ని 14 అంశాలని విశ్వనాథ్ గారు చెప్పారు. 16ంటిని అయ్యవారు జనప్రియ రావణంలో చెప్తున్నారు. ఒక మాట అంటాడు, ద్యుతిమంతుడు అంటే కాంతిమంతుడై ఉండాలి, కాంతిమంతుడు కావాలి రాముడి గురించి. దాన్ని తెలుగులో ఈయన చెప్పిన మాట రుచుల పొలిమేర. రుచి అంటే కాంతి, రోచిస్సు. కానీ ఇక్కడ ఎంత అందమైన శ్లేష పెట్టాడంటే రుచుల పొలిమేర. ఇంకంతే ఎల్ల మనం జీవన రుచులు ఉన్నాయి కదండి, క్రోధం కావచ్చు, మనకు రకరకాల భావాలు, ఆవేశాలు, ఇవన్నీ జీవన మనకు కావాలనుకున్న ప్రతి ఉత్తమ లక్షణానికి కూడా రాముడే ప్రతీక. అందుకోసమే రామాయణాన్ని మనం ఇంతగా అభిమానిస్తున్నాం. ఒక వ్యక్తిత్వ వికాసం గురించి చెప్పాల్సి వస్తే రామాయణాన్ని ప్రతి మాట చెప్తూ వస్తాం అన్నమాట. ఆయన పుట్టినప్పుడు కౌసల్య పొదువింట కలకల నా స్వామి, కలకల నా స్వామి, రాముడనే ఆ వశిష్ఠుండు, లోకాభిరాముడనే వాయుదేవుడు, వామదేవుండు, సుమంత్రుడు ఇంకో పేరు చెప్పాడు. ఈయన నిండుకొన కనుల వాత్సల్యామృతము రామచంద్రుడనే దశరథుడు. అట్లాగా ఆ షోడశ కళలు కలిగినటువంటి రామచంద్రుణ్ణి చెబుతూ ఆయన కాంతిని తెలుగులో రుచుల పొలిమేర అన్నాడు. తెలుగువారి తెలుగు రుచుల పొలిమేర పుట్టపట్టి సరిజోడైన పుట్టపట్టికి సరిజోడు మా పుట్టపర్తి అంటున్నారా రామిరెడ్డి ఆయన శిష్యుడే. అవధానాల్లో మొట్టమొదటి చెప్తూ పుట్టపట్టి అంటే వాల్మీకి, ఆయనకు సరిజోడు మా పుట్టపర్తి అని. అట్లాగా తెలుగువారి పుట్టపట్టి తేనె పుట్ట, తెలుగు రుచుల పొలిమేర పుట్టపర్తి గారి కవిత.